నేటి ఎస్ఎస్సి పరీక్షా ఫలితాలలో dreams school విద్యార్థులు విజయ దుందుభిని మోగించారు. పరీక్షకు హాజరైనటువంటి విద్యార్థులు 65 మంది కాగా దాంట్లో సగం కంటే ఎక్కువ మంది 500 పైన మార్కులు సాధించడం జరిగింది. అలాగే మాకు చిన్నప్పటి నుంచి గట్టి పునాది ఎప్పటికైనా కానీ నిలబడి ఉంటుంది అనే ఉద్దేశంతో పిల్లలు చక్కగా మా దగ్గర చదివినటువంటి విద్యార్థులైనటువంటి సాయికీర్తన దాదాపు నర్సరీ నుంచి నా దగ్గర చదువుతూ ఉంది మా dreams స్కూల్లోనే. ఆ సాయికీర్తన అనే పాప ఈ రోజు 594 సాధించి విద్యా సంస్థకే మొదటి స్థానంలో నిలబడటం జరిగింది. అలాగే లోషిని కూడా మా దగ్గర 1వ క్లాస్ నుంచి చదువుతా ఉంది, ఫస్ట్ క్లాస్ నుంచి మా దగ్గర చదువుతా ఉంది. ఆ పాప కూడా 593 మార్కులతోటి స్కూల్ కి సెకండ్ ర్యాంక్ లో ఉంది. అలాగే షమ్మ 590 మార్కులు సాధించినటువంటి షమ్మ కూడా నర్సరీ నుంచి dreams విద్యా సంస్థలోనే చదువుతూ ఉంది. ఆ పాప కూడా 590 మార్కులతోటి మా విద్యా సంస్థకి మూడో స్థానంలో నిలబడటం అనేది జరిగింది. ఎప్పటికి కూడా గట్టి పునాది అనేది ఎప్పటికి కూడా నిలబడి ఉంటుంది. క్రమశిక్షణతోటి, పట్టుదలతోటి, మంచి డెడికేషన్స్ తోటి ఈ విద్యార్థులు ఈ యొక్క ఫలితాలను సాధించడం అనేది జరిగింది. ఇక్కడ dreams స్కూల్లో అతి సాధారణమైనటువంటి విద్యార్థులు, అతి సాధారణమైనటువంటి తల్లిదండ్రులు, ఆ మధ్యతరగతి తల్లిదండ్రుల కుటుంబాల నుంచి వచ్చినటువంటి పిల్లలండి వీళ్ళందరూ కూడా. వీళ్ళు ఎంతో చక్కగా చదివి ఎంతో డెడికేషన్ తోటి మేము ఇచ్చినటువంటి ప్రోగ్రామ్ మొత్తం కూడా చక్కగా రివైజ్ చేసుకుంటూ ఈ రోజు 594 సాధించి ఈ యొక్క dreams school కే ప్రథమ స్థానంలో నిలబడటం అనేది జరిగింది. పిల్లలు ఎంతో చక్కటి పునాది తోటి మేము ఇచ్చినటువంటి షెడ్యూల్ మొత్తాన్ని కూడా చక్కగా ఇచ్చేసుకుంటూ క్రమశిక్షణతో ఎటువంటి డీవియేషన్స్ లేకుండా చక్కటి పట్టుదలతోటి అలాగే విలువలతో కూడినటువంటి ఉత్తమమైనటువంటి విద్యను అందిస్తున్నటువంటి dreams school కే తలమానికంగా నిలబడి ఈ రోజున మేము అనుకున్నటువంటి మా యొక్క పేరుని ఈ యొక్క నగరంలో, ఒంగోలు నగరంలో నిలబెట్టడం అని జరిగింది. అతి సాధారణమైనటువంటి విద్యార్థులతోటి ఉత్తమమైనటువంటి ఫలితాలు సాధించడం ఒక dreams విద్యా సంస్థకే సాధ్యమని వాళ్ళు నిరూపించారు. ఇంత చక్కగా పేరెంట్స్ మా చేతిలో వాళ్ళ విద్యార్థులను పెట్టడం చాలా ఆనందంగా ఉందండి. ఇక్కడ విద్యతో పాటు ఉత్తమ విలువలను కూడా మేము ఏర్పాటు చేస్తూ ఉంటాం. పిల్లలకి క్రమశిక్షణ విలువలతో కూడినటువంటి విద్య ఎప్పటికైనా విజయం సాధిస్తుంది అనేది నేను చెప్తూ ఉంటాను. ఈ రోజున మనం గమనించినట్టయితే మనకి ఐఐటికి ఆయువు పట్టైనటువంటి ఫిజిక్స్, సైన్స్ లో మా పిల్లలు 6 100 మార్క్స్ సాధించడం జరిగింది. 100కి 100 ఆరుగురికి రావడం జరిగింది. అలాగే మ్యాథ్స్ కూడా 100 రావడం జరిగింది, తెలుగు రావడం జరిగింది 100, హిందీ వచ్చింది, తర్వాత సైన్స్ సోషల్ 100 వచ్చాయి. అన్నిట్లో కూడా 100 మార్క్స్ సాధించారు అంటే దానికి కారణం మాత్రం కేవలం మేము ఎంత కష్టపడి డెడికేషన్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ మాకు తల్లిదండ్రుల సపోర్ట్ తో పాటు మా ఉపాధ్యాయుల సపోర్ట్ కూడా ఉండబట్టే ఈ dreams విద్యా సంస్థ ఇంత ఉన్నత స్థాయిలో అడుగడుగునా ముందుకి ప్రోగ్రెస్ అంటే ఫలితాల్లో ముందుకు వెళ్తూనే ఉంది, ముందుకు వెళ్తూనే ప్రోగ్రెస్ చూపించుకుంటూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వెళ్తుంది సార్. Thank. మమ్మల్ని నమ్మినటువంటి మా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. Thank you sir.